ఏది మందేది పని చేసుకోండి అన్నా చెప్పాడు. అందరం కలిసి కట్టుకునే పని చేసుకున్నాం. ఊర్లో నూట యాభై మెజార్టీ వచ్చింది. కానీ ఈయన చేసిన కొన్ని లోపాల వల్ల, డబ్బులు పంపకాల వల్ల బాగా డ్యామేజ్ జరిగింది. పోయినాం, ఓడిపోయినాం. సరే, అంతవరకు సంతోషం, తృప్తి పడాల లెక్క సంతోష మేము సంతోషపడే చేసిండు. ముప్పై ఐదు వేలది ఐదు వేలకు దిగి వచ్చినాం. సరే, అందరు కష్టపడ్డారు, బాగా కార్యకర్తలు చేశారు. సరే, నియోజకవర్గాలు ఇప్పుడు మా మండలంలో మూడు ట్యాంకీలు ఉంటే చెరువులు మూడు ట్యాంకీలు దర్శి వాళ్ళు చేస్తున్నారు. దానికి ఎవరు అడిగిన వాళ్ళు లేరు, ఏం లేదు. టీడీపీ వాళ్ళు మొత్తం అసమ్మతితో బాగా కని కనిగిరి దర్శి దర్శి నుంచి చేసుకుంటున్నారు. సరే, అది పోయింది. ఇసుక మాఫియా, బియ్యం మాఫియా అంత ఒకదానికోటి బాగా తోడైపోయింది. ప్రతి దాంట్లో అతని వాటా అతను తీసుకుంటున్నాడు, కానీ ఎవరికి ఏం న్యాయం జరగటం లేదు. దయచేసి మా ఆయన దయ ఉంచి చంద్రబాబు నాయుడు గాని, లోకేష్ బాబు గాని, పవన్ కళ్యాణ్ గారు గాని, లేదా భువనేశ్వరి గారు గాని, మూడు పార్టీ వాళ్ళు మీరు కొద్దిగా కలగ తెలుసుకొని నియోజకవర్గ స్థితిగతులు వ్యవహారం తెలుసుకొని మాకు న్యాయం జరగకపోతే జరగబోయే కాలంలో చాలా ఇదిగా ఉంటది. మాకు ఏ నాయకత్వంతో మాకు నియోజకవర్గాలు బాగా అన్యాయం జరుగుతుంది కాబట్టి దయచేసి.
నమస్కారాలు. నా పేరు భీమశెట్టి వెంకటేశ్వర్లు, ప్రకాశం జిల్లా జనసేన పార్టీ జిల్లా అధికార ప్రతినిధి. యర్రగొండపాలెం నియోజకవర్గంలో మన ఎలక్షన్ బాబు గారు చేస్తున్న వైఖరి ఎలా ఉందంటే ఒంటెద్దు పోకడ వ్యవహారం చేస్తున్నారు. ఆయన సరైనటువంటి కార్యకర్తలను పట్టించుకోకుండా వైసీపీ నుంచి చేర్చుకొని వాళ్లకు వ్యవహార సాయం చేస్తున్నారు. కానీ మరి నిజమైనటువంటి కార్యకర్తలు టీడీపీ వాళ్ళకి కానీ, జనసేన వాళ్ళకి కానీ, బీజేపీ వారికి కానీ సరైనటువంటి న్యాయం చేయకుండా తను నిష్పక్షపాతంగా ఉండకుండా ఒక నిరంకుశ ధోరణితో వ్యవహరిస్తున్నాడు అతను. మరి అతని మీద ఖచ్చితంగా చర్యలు తీసుకొని అందరికీ కూటమిలో ఉన్నటువంటి నాయకులందరికీ తగిన న్యాయం చేసే విధంగా కృషి చేయాలి. ఇతను మాత్రము ఇలా ఇలా వైఖరి చేస్తే మాత్రము రాబో కాలంలో చాలా మంది కార్యకర్తలు గాని నాయకులు గాని ఇబ్బంది పడే అవకాశం కలిగి ఉంది. కనుక కనుక ఈ యొక్క కూటమి ప్రభుత్వంలో త్రిసభ్య కమిటీని ఏర్పాటు చేసి ముగ్గురికి నాయకత్వ సమానమైనటువంటి ప్రాతినిధ్యం కల్పించి వారికి న్యాయం చేయాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాము. ఖచ్చితంగా అధిష్టాన దృష్టికి మా యొక్క పవన్ కళ్యాణ్ గారు కానీ, అదేవిధంగా సీఎం చంద్రబాబు గారు కానీ మిగతా నాయకులందరికీ తెలియపరిచి ఖచ్చితంగా అందరికీ న్యాయం చేసే విధంగా కృషి చేయాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. జై జనసేన, జై హింద్.